హలో రైతు మిత్రులారా, నమస్కారం. అయితే ఈరోజైతే మనము ఈ అమృత్ ప్యాటర్న్లో రెండవ స్ప్రే ఎప్పుడు చేయాలి, ఏమేం చేయాలనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన Aaryan farms యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అక్కడ మనకు పాయింట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి అనమాట. సో ఫస్ట్ ఏంటంటే amruthpattern అనేది మనకు స్పేసింగ్ ఎక్కబెట్టే ఒక పద్ధతి అనమాట. ఇది హై ఈల్డ్ పద్ధతి అని చెప్పుకోవచ్చు. మీరు వీడియో చూస్తున్నట్టు పట్టా పద్ధతి అంటే జంటసాలు పద్ధతి అయితే ఉంటుందన్నమాట. సో ఈ పద్ధతిలో మనము ఫస్ట్ స్ప్రే వచ్చేసి మనము పత్తి పెట్టిన 25 నుంచి 30 రోజులప్పుడు అయితే స్ప్రే చేస్తాము. ఆ తర్వాత రెండవ స్ప్రే అంటే మొదటి స్ప్రే చేసిన తర్వాత 10 రోజులకైతే చేయాల్సి అయితే ఉంటుంది. అంటే 40 నుంచి 45 రోజులప్పుడైతే చేసుకోవచ్చు అనమాట. అయితే ఇన్ని రోజులు అయితే వర్షాలు అయితే ఉన్నాయి. వర్షాలు ఇప్పుడు తగ్గుముఖం పట్టినాయి కాబట్టి ఇప్పుడైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా చాలామంది రైతులు amruthpattern videos కూడా చేయమని అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే మీకోసం కాబట్టి ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలనే మోటివేషన్ నాకైతే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ అయితే చేయండి అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమృత్ ప్యాటర్న్లో రెండవ స్ప్రే కనుక మనం చూసుకున్నట్లయితే ఇది 40 నుంచి 50 రోజుల మధ్యలో మీరైతే తీసుకోవాలి. సో ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పేస్ట్ అటాక్ కోసం మనమైతే ఇమిడాక్లోప్రిడ్ అనేది కొట్టుకోవచ్చు అనమాట. ఇమిడాక్లోప్రిడ్ అనేది ఏంటంటే మనము చాలా రకాల టెక్నికల్స్ అయితే ఎక్కువ మొత్తంలో చెప్పారు అమృత్ ప్యాటర్న్లో వాళ్ళు. అంటే అమృత్ ప్యాటర్న్ సృష్టికర్త అయిన దినేష్ రావు కానీ, ఆ తర్వాత అమృత్ రావు కానీ వాళ్ళు ఏంటంటే తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్స్ వచ్చేవి కొట్టుకోమని చెప్తాను. అంటే తక్కువ ఖర్చులో అయ్యే మందులే చెప్తా ఉంటారు కాబట్టి నేను కూడా వాళ్ళు చెప్పినవి మీకైతే చెప్తా ఉన్నా. సో ఫస్ట్ ఏంటంటే ఇమిడాక్లోప్రిడ్ అంటే మనం కాన్ఫిడర్ లాంటివి అయితే కొట్టుకోవచ్చు. ఇమిడాక్లోప్రిడ్ అంటే కాన్ఫిడర్ అనే కాదు, ఇమిడాక్లోప్రిడ్ అనేది చాలా రకాల కంపెనీస్ అయితే ఉంటాయి. సో అందులో ఇమిడాక్లోప్రిడ్ 17.8% ఉన్నది. ఏదైనా 20 లీటర్ల పంపుకు 15 ml వేసి దాంతోపాటు కాంబినేషను ఇమిడాక్లోప్రిడ్ 15 ml 20 లీటర్ల పంపుకు, ఇంకోటి వచ్చేసి మనకు అస్ఫేట్ అని దొరుకుతుంది. సో అస్ఫేట్ వచ్చేసి 30 గ్రాములు తీసుకోవాలి. సో అస్ఫేట్ ఎందుకంటే మనకు ఏదైతే పేస్ట్ అటాక్తో పాటు మనకు చిన్న చిన్న సన్నం పురుగులు ఉంటే కూడా పోతాయి. సో ప్రతి స్ప్రేలో మనకు అస్ఫేట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు మనకు వాతావరణ చేంజెస్ అయినాయి కాబట్టి మనము ఫంగిసైడ్స్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ ఫంగిసైడ్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కాఫర్ ఆక్సిక్లోరైడ్ అంటే మనకు బ్లూ కాఫర్ అంటారనమాట. ఆట వల్ల బ్లూ కాఫర్ లేదంటే బ్లైటెక్స్ అంటాము. సో ఇది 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 కూడా మనకు 20 లీటర్ల పంపుకు 30 గ్రాములు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇట్లా మూడు కాంబినేషన్ చేసి స్ప్రే అయితే చేసుకోవచ్చు. దీంతో పాటు ఇప్పుడు మీకు ఏంటంటే కొద్దిగా ఈ ఎల్లోయిష్గా మారుతున్నాయి, పైన ఆకులు అనేటివి ఎల్లోయిష్గా మారుతున్నాయి. సో మనకు కింది ఆకులు ఎర్రగా మారినా ఏం మారినా మనకు సంబంధం ఉండదు. పైన ఏదైతే గ్రోతింగ్ వచ్చే ఆకులు అయితే ఉంటాయి వాటిని చూసి మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆ ఆకులు ఎల్లోయిష్గా మారుతూ ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఒకవేళ మీ చేనులో మారుతూ ఉంటే మీరైతే ఈ కోసావేట్ సల్ఫర్ అనేది మీరైతే దాంట్లో మిక్స్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అట్లా మిక్స్ చేసుకుంటే మనకి ఏదైతే ఎల్లోయిష్గా వస్తుందో అవి అయితే పోతాయి అన్నమాట. కాబట్టి కోసావేట్ సల్ఫర్ అనేది, కోసావేట్ సల్ఫర్ WDG అనేది మీరైతే అందులో మిక్స్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇట్లా కాంబినేషన్ స్ప్రే చేసి మీరే తీసుకోవచ్చు. ఒకవేళ ఏంటంటే ఈ ఇమిడాక్లోప్రిడ్కి బదులు మోనోక్రోటోఫాస్ కూడా మీరు కలుపుకోవచ్చు. ఎప్పుడు అంటే ఈ ఇమిడాక్లోప్రిడ్తోని ఎక్కువ పెయిన్ ఉంటే, అంటే ఎక్కువ ముడత ఉండి ఎక్కువ పెయిన్ బంక్ ఉంటే ఇమిడాక్లోప్రిడ్తోని పోదు కాబట్టి మీరు అందులో మోనోక్రోటోఫాస్ అన్న కలుపుకోవచ్చు అనమాట. ఇది ఆప్షన్ అనమాట. అంటే ఒకవేళ పేను బంక ఎక్కువ ఉంటే మీరైతే మోనోక్రోటోఫాస్తోని మంచి క్లియర్ అవుతుంది. కాబట్టి మోనోక్రోటోఫాస్ అనేది కలుపుకోండి అనమాట. అంటే ఇమిడాక్లోప్రిడ్కు బదులు మోనోక్రోటోఫాస్ కలుపుకోండి, సేమ్ కాంబినేషన్. సో ఇదే అయితే మీరైతే రెండవ స్ప్రేలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మూడవ స్ప్రే నుంచి కొద్దిగా మనము మార్చుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో మనకు అస్టమాప్రిడ్ అనేది కలుపుకోవాల్సి ఉంటుంది. దోమ సమస్య మూడవ స్ప్రే నుంచి ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి అస్టమాస్ప్రైడ్ కలుపుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎక్టార్ అలాంటి టెక్నికల్స్ సో కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. ఇట్లా అమృత్ ప్యాటర్న్లో ప్రతి 10 రోజులకు ఒకసారి, 8 నుంచి 10 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్స్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత అడుగు మందులు కూడా మనము ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి మనం అడుగు మందులు కూడా వేయాల్సి అయితే ఉంటుంది. అప్పుడే మనకు హెవీగా గ్రోత్ వచ్చి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొద్దిగా కష్టం ఎక్కువ ఉంటుంది కానీ మనకు ఫలితం కూడా అట్లనే ఉంటుంది. సో చాలామంది రైతులు చేస్తూ ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో కూడా, కాబట్టి ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. సో ఇందులో దఫా అడుగు మందులు కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అడుగు మందులు మీరు ఎకరానికి ఒక బ్యాగ్ వచ్చేసి 10-26-26 వేయాల్సి అయితే ఉంటుంది. రెండవ దఫాలో కూడా మనకు ఒక బ్యాగ్ లేదా బ్యాగున్నర మీరైతే 10-26-26 వేయాల్సి అయితే ఉంటుంది. గ్రోత్ కొద్దిగా తక్కువ ఉన్నది అనుకుంటే ఒక 10 నుంచి 15-20 కేజీలు అయితే యూరియా అయితే కలుపుకోవాల్సి అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. మనం నెక్స్ట్ స్ప్రేలో ఏం చూద్దామంటే, అంటే నెక్స్ట్ వీడియోలో ఏం చూద్దామంటే రెండవ దఫా మందులు అంటే కింద అడుగున వేయాల్సిన ఎరువులు ఏమేమి వేసుకోవాలి, పైన ఏమేమి స్ప్రే చేసుకోవాలి అనేది నెక్స్ట్ 2 డేస్లోనే మళ్ళొక వీడియో amruth pattern పద్ధతి మీద రావడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోస్ చూస్తూ ఉండండి. అయితే ఈ ఏదైతే మనము అమృత్ ప్యాటర్న్లో చెప్పిన ఇప్పుడు స్ప్రేలు అనేటివి ఇవి అనేది ఈ స్ప్రేలు కొట్టుకుంటే ఖచ్చితంగా మీరు ప్రతి 8 నుంచి 10 రోజులకు ఒకసారి కొట్టుకోవాల్సి అయితే ఉంటుంది. కొద్దిగా తక్కువ ఖర్చులో అనమాట. సో ఇంకా మీరు కొద్దిగా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే అది మీ ఆప్షన్ అనమాట. మీరు వేరే స్ప్రేలు కూడా కొద్దిగా కాస్ట్లీ మందులు కూడా కొట్టుకుంటే కొట్టుకోవచ్చు. ఎక్కువ రోజులు మీరు స్ప్రే చేయడం కుదరదు అనుకుంటే అట్లా కూడా కొట్టుకోవచ్చు. సో అది మీ ఆప్షన్ అనమాట. కానీ అమృత్ ప్యాటర్న్ చెప్పే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఇవే కొట్టుకోండి, తక్కువ ఖర్చులో మనకు మెయింటైన్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అది మీ మీద డిపెండ్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ స్పేసింగ్ అనేది మనకు అమృత్ ప్యాటర్న్లో పెట్టుకుంటే సరిపోతుంది. మనకు నెక్స్ట్ వీడియోలో కూడా మనము ఇంకా ఏమైనా మంచి మందులు ఉన్నాయనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి, నమస్తే.